Hi friends, welcome back to our channel Ismart Krithikaa. ఈరోజు ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు వీడియోలో ఏంటంటే సింపుల్గా బ్రేక్ఫాస్ట్లోకైనా లేదా స్నానింగ్ స్నాక్లో కానీ తీసుకునే ఒక మంచి హెల్దీ హై ప్రోటీన్ రెసిపీని అయితే చూపిస్తున్నాను. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసి అలానే ఆప్షన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వచ్చేస్తాయి. నేనైతే ఇక్కడ బొబ్బర్లను తీసుకున్నాను. బొబ్బర్లని మనము బ్రేక్ఫాస్ట్ కోసం చేసినట్లయితే నైట్ నానబెట్టేసుకుంటే మార్నింగ్కి మనకి మంచిగా ఈ విధంగా నానిపోతాయి. మీరు స్నాక్గా తీసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకుంటే ఈవినింగ్కి మంచిగా నానిపోతాయి. ఈ విధంగా నానబెట్టుకున్న బొబ్బర్లని వాష్ చేసుకొని కుక్కర్లో పెట్టుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని వాటర్ని మరీ ఎక్కువగా వేయకుండా బొబ్బర్లు మనకి మునిగి వాటర్లో మునిగే విధంగా వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టుకొని టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనకి బొబ్బర్లు బాగా నానిపోతే టూ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఆఫ్టర్ టూ విజిల్స్ తర్వాత మూత తీసి చూస్తే బొబ్బర్లు అయితే మంచిగా ఉడికిపోయాయి. బొబ్బర్లని ఈ విధంగా స్ట్రైన్ చేసేసుకుని వాటర్ తీసేసుకోవాలి. వాటర్ తీసేసిన తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. టూ టీ స్పూన్స్ ఆయిల్ అయితే సరిపోతుంది. మరి ఎక్కువ ఆయిల్ని కూడా వేయకూడదు. ఇందులో కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకుని సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీ గ్రీన్ చిల్లీ మీ స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు.
బొబ్బర్లో హై ప్రోటీన్ ఉంటుంది. చికెన్తో ఈక్వల్గా ఇందులో అయితే మనకి ప్రోటీన్ లభిస్తుంది. వెజిటేరియన్కి మంచి ప్రోటీన్ ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇందులో ఫైబర్ ఉంటుంది, ఐరన్, మెగ్నీషియం, పొటాషియం ఉంటాయి. షుగర్ని కంట్రోల్ చేయడానికి కూడా ఉపయోగపడతాయి. బరువు తగ్గాలనుకునే వాళ్ళు మీ డైట్లో వీటిని కూడా ఇంక్లూడ్ చేసుకోవడం మంచిది. మనం ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం ఇంగువ కూడా వేసుకుంటే డైజెషన్ బాగా అవుతుంది. ఆనియన్స్ మగ్గడం కోసం కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా స్ట్రైన్ చేసుకున్న బొబ్బర్ని కూడా ఇందులో వేసేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక్కసారి టేస్ట్ని చూసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. అలాగే కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ని కూడా వేసుకొని ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా అయితే స్టవ్ ఆఫ్ చేసేసి హాఫ్ లెమన్ జ్యూస్ని వేసుకొని, లెమన్ జ్యూస్ని వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఈ విధంగా లెమన్ జ్యూస్ని కూడా వేసుకొని సర్వ్ చేసేసుకో. ఒక కప్పు తింటే చాలు, స్టమక్ ఫిల్లింగ్గా ఉంటుంది, త్వరగా ఆకలి కూడా వేయదు. బరువు బరువు తగ్గాలనుకునే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బొబ్బర్ని మీ ఆహారంలో రెగ్యులర్గా ఇంక్లూడ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.